Thank you Holy Spirit, thank you Holy, thank you, thank you mighty powerful. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. రాజుల రాజా, ప్రభుల ప్రభు, నీకే మహిమ ఘనత ప్రభు. Thank you mighty Jesus, hallelujah. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy ప్రభా. నిన్ను ఆహ్వానిస్తున్నాను పరిపూర్ణ ప్రభా. నీ యొక్క బలమైన యొక్క ఆత్మ యొక్క బలము, ప్రార్థించు నీ యొక్క జీవము మాపై సమృద్ధిగా కుమ్మరించబడునుగా. Thank you Holy Spirit, thank you Holy Spirit. రాజుల రాజా, ప్రభుల ప్రభు, నీకే మహిమ ఘనత ప్రభు. అసాధారణ నీ కార్యాలు ప్రభా జరిగిస్తున్న స్తోత్రం ప్రభు. అసాధారణ నీ మహిమ ప్రత్యక్ష ప్రభా మీ కళ్ళారు చూసి కృపణిస్తున్న స్తోత్రం ప్రభు. Thank you Lord, hallelujah. Glory to Jesus Christ name, hallelujah. నా యేసు నామమునికే మహిమ కలుగును గాక. అసాధారణమైన కార్యాలు జరిగించుట ప్రభు, అసాధారణ ఈ అభిషేకము ప్రతి బిడ్డపై కుమ్మరించబట్ట ప్రభు. ఇప్పటి నుంచి ప్రభు ప్రతి ఒక్కరి సంఘాన్ని, ప్రతి ఒక్కరి యొక్క నీ సేవకుణ్ణి, ప్రతి ఒక్కరి అపోస్తుల్ని, బోధకుల్ని, సువార్తికుల్ని, కాపర్ని ప్రభు, రాజుల్ని, రాజకీయ నాయకులు ప్రభా సిద్ధపరచండి యేసునామములో. నీ నా మహిమార్థం ప్రభా జీవించటకు ప్రభా ప్రతి ఒక్కరు ప్రభా కదురుదురుగా యేసునామములో. నీ ఆత్మ యొక్క నడిపింపు ప్రతి బిడ్డకు దయచేయబడునుగా యేసునామములో. Thank you mighty Jesus, hallelujah. సర్వశక్తి మంతుడా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. Hallelujah. Glory to Jesus Christ name. నా యేసు నామమునికే మహిమ కలుగును గాక. అసాధారణ నీ యొక్క అభిషేకము ప్రతి బిడ్డపై దిగునుగాక యేసునామములో. Hallelujah. Thank you Lord, thank you Lord, hallelujah. Thank you Holy Spirit, thank you Holy Spirit, hallelujah. Thank you Holy Spirit, thank you Lord, thank you Jesus, hallelujah, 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 hallelujah. Oh Jesus, thank you Lord, hallelujah. Thank you mighty power Holy Ghost, thank you Jesus. Thank you Lord, thank you Lord. పరిపూర్ణంగా ప్రభు, పరిపూర్ణంగా నన్ను నింపండి ప్రభు, పరిపూర్ణంగా నన్ను బలపరచండి. ఏ అడిగి ప్రభు నీ దగ్గర నుంచి పొందుకోవాలి ప్రభా, అట్టి నీ జీవంతో ప్రభు నన్ను నింపుతున్నందుకు స్తోత్ర ప్రభు. Thank you Lord, thank you Lord, thank you Lord. రకా సొటోం రకా సటైనర హెసెకెటే లెగే సొటో ప్రకా నర హెసెకెటే ప్రకా సొటో కో రోకుస్ రెగే సెటే నర హసట ప్రకా సటైనర హెసెకెటే రగో సొటోం ప్రకా సటైతే రెగే లర హిసెటే ప్రకో సొటో రెగే సటైనర హసట ప్రకా సటైనర రెగే సెటే ప్రకో సొటో రెగే సెటే నర రెగే లర ఎటే కో మక సటే క మగే సెకెటే కే గెలర హసక రెగే నగ ద బ గో do do నెగే they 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 మగో సొటో కో రెగే సట ప్రకా సట రగే సెటే ప్రకా సటో ప్రకో లర హెసెకే రగో సొటో ప్రకా సట కా సట లర హసట రబ సొటో ప్రకా సట కా నల హెసెకేటే. యేసు నామములో ప్రతి బిడ్డ ప్రభువా నీ పరిశుద్ధాత్మతోను నీ ఆత్మ అగ్ని అభిషేకంతో ప్రభువా ప్రతి బిడ్డను నింపుతున్నందుకు స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరు ప్రభా బలపరుస్తున్నానికి స్తోత్రాలు. యేసు నామములో ప్రతి ఒక్కరికి పరిపూర్ణ హృదయ స్వస్థత కలుగును గాక. యేసు నామములో ప్రతి సైతాను బంధకాల నుంచి, దురాత్మ శక్తుల నుంచి, మంత్రతంత్ర శక్తుల నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక. యేసు నామములో ప్రతి సేవకుడు మండును గాక. యేసు నామములో పడిపోయిన ప్రతి బిడ్డ లేచి నిలుచును గాక. యేసు నామములో ప్రతి ఒక్కరిని పరిచర్యలో పరిగెత్తుదురు గాక. యేసు నామములో ప్రతి ఒక్కరు ధైర్యం కలిగిన ఈ ఆత్మతో నింపబడుదురు గాక. ప్రతి ఒక్కరి కనులు తెరవబడును గాక. యేసు నామములో ప్రతి ముయ్యబడిన చెవి తెరవబడును గాక. ప్రతి హృదయము గ్రహింపు కలుగును గాక. పరిశుద్ధాత్ముడా, ప్రతి ఒక్కరిని అభిషేకించండి, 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 పరిపూర్ణంగా మండించండి యేసునామములో. ప్రతి ఒక్కరిని రగిలించండి యేసుక్రీస్తు నామములో. ప్రతి సంఘంలోనే దరిద్రం నుంచి, దరిద్రాన్ని కలగజేస్తున్న ఆలోచన నుంచి పరిపూర్ణ విడుదల కలుగును గాక. ప్రతి సేవకుడు లేవనెత్తబడును గాక యేసునామములో. సార్వత్రిక సంఘము ప్రభ సిద్ధపరచబడును గాక. అనేకులకు ప్రభ నీ రాజ్య మహిమ అంటే ఎంతో, నీ నామం అంటే ఎంతో ప్రభ తెలియపరిచేక నీ అద్భుతాలు, నీ స్వస్థతలు, నీ మహత్కార్యాలు, నీ సూచక్రియలు ప్రభువా ప్రతి ఒక్కరి సేవకుడు ద్వారా జరగబట్టకు కృప చూపిస్తున్న స్తోత్రం ప్రభు. ప్రతి ఒక్కరు మండే జ్వాలలుగా సిద్ధపరుస్తున్నాడానికి స్తోత్రాలు. నీ దూతల సహాయం ప్రతి ఒక్కరిపై పెడుతున్న స్తోత్ర ప్రభు. ప్రతి ఒక్కరు రగిలిస్తున్న స్తోత్ర ప్రభు. ప్రతి ఒక్కరు ప్రభు టచ్ చేయాలని నీ వెలుగుతో నింపుతున్న స్తోత్రం ప్రభు. ఇదిగో ముట్టుకోలేనే కానీ ఆత్మ చేత ప్రభు ప్రతి ఒక్కరు నింపుతున్న స్తోత్ర ప్రభు. ప్రతి ఒక్కరు నింపుతున్న స్తోత్రం. Thank you Lord, hallelujah. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit. ప్రతి బిడ్డను బలపరచండి ప్రభు. ఇదిగో అప్పుల నుంచి, నొప్పుల నుంచి, వ్యాధి బాధల నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి, ప్రతి వేదన శోధ నుంచి యేసు నామములో పరిపూర్ణ స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. సంపూర్ణమైన ఆరోగ్యము ప్రతి బిడ్డ పొందుకును గాక యేసు నామములో. నీ మహిమ ధరించుకును గాక. అత్యధికమైన నీ మహిమ చేత ప్రభువా నీ స్వరూపము ప్రభువా మారిపోవును గాక. ప్రభు పోలికలో ప్రతి బిడ్డ మారును గాక యేసు నామములో. సమరూపం గల నీ మహిమ గల దేహంగా ఈ దేహాలు మారిపోవును గాక. సంపూర్ణ నీ కార్యాలు ప్రత్యక్షపరిచేక నీ బిడ్డలు లేవనెత్తబడుదురు గాక యేసు నామములో. ఎక్కడెక్కడున్న ప్రభువా దాగ దాచబడి ఉన్నారు గిద్యోన్లాగా వాళ్ళందరూ ప్రభువా నీ సన్నిధికి వచ్చి వాడబడే కృపను, యుద్ధాలు చేసే సామర్థ్యాన్ని ప్రభువా ప్రతి బిడ్డకు కలగజేయండి యేసు నామములో. ఎక్కడెక్కడైతే ఉన్న ప్రభు వాళ్ళ బంధకాలు తెగిపోవును గాక యేసు నామములో.
కూర్చున్న ప్రతి వారు లేచి పరిగెత్తుదురుగాక యేసుక్రీస్తు నామములో. ఆ బిడ్డల యొక్క మనోనేత్రాలు తెరవబడునుగాక యేసు నామములో. నీ మహిమ ప్రత్యక్ష ప్రభ కనపరచిన ప్రభా, బిడ్డల ప్రభ గ్రహింపు దయచేసి బలపరిచి సిద్ధపరిచి వాడుకోమని. అదిగో ప్రభా, బిడ్డల అకౌంట్ లో ప్రభా సంపూర్ణ సమృద్ధి ఇస్తున్న స్తోత్ర ప్రభా, ఆశీర్వదిస్తున్న స్తోత్ర ప్రభా. తలనొప్పులు లేని యొక్క జీవితాన్ని ప్రభా బిడ్డలు కలిగి ఉండే కృపణ ఇస్తున్న స్తోత్ర ప్రభా. ఆ దేహంలో ప్రభా ఎక్కడైతే నొప్పి ఉందో, వ్యాధి బాధ ఉందో ప్రభా, అవి వాటన్నిటి నుంచి పరిపూర్ణమైన యొక్క స్వస్థత కలుగును గాక యేసునామములో. ప్రతి నొప్పి నుంచి పరిపూర్ణ స్వస్థత కలుగును గాక, సంపూర్ణంగా విడుదల పొందుకొందును గాక, పరిపూర్ణంగా కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించిన కృప చూపించి బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Hallelujah. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit. Hallelujah. Thank you Holy Spirit. Hallelujah, hallelujah.